అందరికీ నమస్కారం. Kavali Reportకు స్వాగతం.
కావలిలోని కలయిక విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో ఈ రోజు నుండి విద్యార్థులకు సమ్మర్ క్యాంప్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమ ప్రారంభోత్సవానికి కావలి జన విజ్ఞాన వేదిక పట్టణ గౌరవాధ్యక్షులు డాక్టర్ రవికుమార్ గారు, చెన్నా వెంకటరామయ్య, శారద, రామచంద్రయ్య, రజనీకాంత్, పార్వతీ శంకర్ మరియు విద్యార్థులు వారి తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. విద్యార్థులకు ఈ సమ్మర్ క్యాంపులో డ్రాయింగ్, స్పోకెన్ ఇంగ్లీష్, పాటలు, నృత్యాలు, ఇండోర్ గేమ్స్ వంటి వాటిపై శిక్షణ ఇచ్చి విద్యార్థుల్లో మానసిక ధైర్యాన్ని పెంపొందించేందుకు కృషి చేస్తాయని ఈ సమ్మర్ క్యాంపును కావలి పట్టణంలోని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఇటువంటి మంచి ఆలోచనకు శ్రీకారం చుట్టిన కలయిక విజ్ఞాన కేంద్రం కన్వీనర్లు లావణ్య, రాంప్రసాద్ గార్లను వక్తలు కొనియాడారు.
ఈ సమ్మర్ క్యాంప్స్ అనేవి చాలా అంటే ఒక మంచి అవగాహనతో కానీ సమ్మర్ క్యాంప్స్ జరపగలిగితే, మంచి లక్ష్యాలను ఏర్పరచుకొని సమ్మర్ క్యాంప్ జరపగలిగితే మనకి పిల్లలకి మనం ఒక పెద్ద పెన్నిధిని ఇచ్చినట్టు అవుతుంది.
మనము మన చదువు అనే దాన్ని ఏ విధంగా మార్చుకోవాలి? చదువు నేర్చుకునేది మన మానసిక విజ్ఞానం కోసం. విజ్ఞానము ముందు డెవలప్ అయితే మన మానసికంగా ఆటోమేటిక్గా అదర్ ఫీల్డ్లో ఏదైనా నేర్చుకోగలుగుతాము.
ఈ సమ్మర్లో పిల్లల్ని మంచిగా ప్లాన్ చేసి ఉత్తమ పౌర సమాజం నిర్మించాలనేటువంటి ఉద్దేశంతో పిల్లలకి ఎక్కువ ఎండ తగలకుండా ఉండేటువంటి సమయంలో ఉదయం తొమ్మిది గంటలకి మీరు ఇంటి దగ్గర టిఫిన్ అవి చేసేసుకొని వచ్చేస్తారు కాబట్టి తొమ్మిది నుంచి పది గంటల వరకు చిత్రలేఖనం నేర్పిస్తారు రజనీకాంత్ సార్. చిత్రలేఖనంతో పాటు గుడ్ హ్యాండ్ రైటింగ్ కూడా నేర్పిస్తారు. తర్వాత డాన్స్ ఈ మేడము ఈ సారు నేర్పిస్తారు. సాయిదేవు, లలిత, నా క్లాస్మేట్ లలిత, హెచ్ఎంగా పనిచేసి రిటైర్ అయ్యారు, వాళ్ళు నేర్పిస్తారు. తర్వాత పాటలు ఘంటసాల, కావలి ఘంటసాల రామచంద్రయ్య గారు నేర్పిస్తారు.
అభివృద్ధి పదములో ఎంత ముందున్నా అంటు రోగాలకు బంధువవుతున్నా. అందుకే నాటాలి ఒక్కొక్క మొక్క, ఆయుష్ పెంచును వందేళ్ళు పక్క. కలుషితమవుతున్నదమ్మా మనమున్న అవని.
మన కావలిపట్టణంలో అత్యాధునిక వసతులతో ప్రారంభమైన కలయిక కళ్యాణ మండపం A C three hundred seating capacity కలిగిన విశాలమైన సెంట్రల్ ఏసీ హాల్ మరియు డైనింగ్ హాల్, చిన్న ఫంక్షన్ల కోసం బ్యాంకెట్ హాల్, వధూవరులకు ప్రత్యేకమైన ఏసీ రూమ్స్, అతిథుల కోసం ప్రత్యేక టెన్ ఏసీ రూమ్స్ కలవు. వెడ్డింగ్స్, రిసెప్షన్స్, బర్త్డే మరియు మీటింగ్లకు, అన్ని శుభకార్యములకు అనువైన వేదిక కలయిక కళ్యాణ మండపం ఏసీ. షిరిడి సాయిబాబా గుడి ప్రక్కన, ఆర్అండ్బి బంగ్లా వెనుక వైపు, ఆర్టీసీ డిపో దగ్గర, Kavali.
Kavali report ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి.